Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇప్పుడు వస్తున్న వినాయక చవితి పండుగ అయితే ఉంది కదండి, పండుగ స్పెషల్ పట్టు శారీస్ అండి. 1 గ్రామ్ పట్టు శారీస్. బోర్డర్ అయితే కనుక హెవీగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ షైనింగ్తో ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ కాంబినేషన్తో ఉంటుంది, హెవీ బార్డర్తో వచ్చేసాయి. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది violet colour and green colour, colours కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఇది మ్యాంగో డిజైన్తో వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడాను. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. చేసుకున్నారంటే నేను డైలీ పెట్టే 2 వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు శారీస్ నేను 2 వీడియోస్ అనేది డైలీ కూడా పంపిస్తూ ఉంటానండి. 2 వీడియోస్ అనేది వస్తుంటాయి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా నా ఛానల్ మీరు చూడొచ్చండి. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరూ కూడాను. Please support my channel. Thanks for watching friends. In the next video.